హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో టేస్టీగా సింపుల్గా ఒక మంచి కూర అయితే చూపించాలనుకుంటున్నానండి. అదేంటనుకుంటున్నారా? పకోడీ పులుసు. అందరికీ తెలిసే ఉంటుంది. ఇంట్లో కాయగూరలు ఏమి లేనప్పుడు అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అది నేను ఎలా చేస్తాననేది ఈ వీడియోలో చూపిస్తాను. నచ్చితే ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ముందైతే ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఒక గిన్నెలో వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, వంట సోడా, కొద్దిగా సాల్ట్, ఉప్పు, కారం, పసుపు, శనగపిండి, అలాగే కొంచెం మైదాపిండి వేసుకుని ఇలా పలచగా కలుపుకోవాలి నీళ్లు పోసి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టి నూనె పోసి, నూనె బాగా వేడెక్కిన తర్వాత ఇలా పకోడీలా వేసేసుకోవాలి. అప్పట్లో అయితే అమ్మ శనగపిండి ఇలాగ అన్నీ కలిపి అట్టేసేదండి. అట్టేసి ముక్కలు కట్ చేసి దాన్ని పులుసు పెట్టేదనమాట. చాలా బాగుండేదండి. కర్రల పొయ్యి మీద కదా వండుకోవడం, టేస్ట్ అయితే చాలా బాగుండేది. ఇప్పుడు నేనైతే పకోడీ పులుసు పెడుతున్నాను. ఇలా వేగిన దాన్ని వేరే ప్లేట్లో తీసేసుకోవాలి. ఇప్పుడు పులుసు కోసం ఒక 4-5 టమాటాలు కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను చాపర్లో వేసానండి, కావాలనుకుంటే ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. మనం ఏ కళాయిలో అయితే పకోడీ వేసామో అదే కళాయిలో కొద్దిగా నూనె తీసేసి అందులోనే కొంచెం జీలకర్ర, తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మనకు కట్ చేసుకున్న టమాటా, కరివేపాకు వేసి దోరగా వేయించుకోవాలి. అంటే పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత తగినంత ఉప్పు, కారం వేసి ఒక 2 నిమిషాలు కలిపేసి తగినంత పులుపు నీళ్లు పోసి ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకుని పులుసుని మరిగించుకోవాలి. ఇలా పులుసు మరిగిన తర్వాత ఉప్పు కారం చూసుకొని ఇందులోకి మనం ముందుగా వేపు పెట్టుకుని పకోడీని కూడా వేసేసి స్టవ్ వెంటనే ఆపేసుకోవాలి. ఇలా వెంటనే ఆపేసుకుంటే పులుసు అనేది దగ్గర పడిపోద్దండి. అంతేనండి, చాలా సింపుల్గా పకోడీ పులుసు అయితే ఇలా చేస్తూ ఉంటాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నచ్చితే ఒకసారి కూడా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరినంత కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి.